Mesha Rashi వారికి జూన్ నెల పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంది. ఈ నెల విద్యార్థులకు విదేశీయాన ప్రయత్నాలు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులకు అన్ని విధాలా విజయవంతంగా ఉంటుంది. చదువు మీద ఒత్తిడి, విదేశీ ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, కొంతమంది తల్లిదండ్రులపై మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయాలపై చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార రంగంలో ఉండే వారికి ఈ మాసం పూర్తి స్థాయిలో అనుకూలత లాభసాటిగా కాకపోయినా నష్టాలు మాత్రం చవిచూసే అవకాశాలు లేవు. స్టాక్ మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ వలన కొంత ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా అది రాబోయే మాసానికి పూర్తి స్థాయిలో అనుకూలంగా మారుతాయి. శుభకార్యాలకు సంబంధించిన అంశాలపై కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఆసన్నమైంది. ఈ నెలలో వచ్చేటువంటి ప్రతి బుధవారం రోజున గరికతో గణపతి ఆరాధన చేయడం ద్వారా ఆర్థిక అనారోగ్య వాతావరణం నుంచి బయటపడవచ్చు.